Telangana లో మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఖమ్మం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తూర్పు, ఉత్తర telangana జిల్లాల వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్, నల్గొండ, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి, భువనగిరి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడే ప్రమాదం ఉందని పేర్కొంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపునకు గురయ్యే అవకాశం ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. రాత్రి కురిసిన వర్షానికి పలు జిల్లాలో భారీ వర్షపాతం నమోదైంది. అత్యధికంగా కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా దహేగం మండలం కుంచపల్లిలో 13.2 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఆదిలాబాద్ జిల్లా సోనాలలో 7.8, మంచిర్యాల జిల్లా కన్నెపల్లిలో 7.6, ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలో 5.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. నేడు భారీ వర్షాల నేపథ్యంలో ఆయా జిల్లాల అధికారులు అలర్ట్గా ఉండి తగు చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం ఆదేశించింది. లోతట్టు ప్రాంతాల్లో జాగ్రత్తలు చర్యలు చేపట్టాలని, ఆ ప్రాంత వాసులని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించింది. Telangana లో మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, ఖమ్మం జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. తూర్పు, ఉత్తర telangana జిల్లాల వాసులు అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించింది. ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట్, వరంగల్, నల్గొండ, హనుమకొండ, జనగామ, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలో భారీగా వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, చెట్లు, విద్యుత్ స్తంభాలు విరిగిపడే ప్రమాదం ఉందని పేర్కొంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు ముంపునకు గురయ్యే అవకాశం ఉందని జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. telangana వ్యాప్తంగా మరో 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి లహరి అందిస్తారు. లహరి, చెప్పండి.
లక్ష్మి, బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఇటు వాతావరణ శాఖ కూడా తెలపడం జరిగింది. మొత్తం కూడా మరో 3 రోజుల పాటు కూడా వర్షాలు ఉన్నాయని చెప్పేసి ఐఎండీ తెలపడంతో పాటు హైదరాబాద్ తో పాటు పలు జిల్లాలు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. అలాగే ప్రధానంగా ఉత్తర జిల్లాల్లో అయితే వానలు ఎక్కువగా దంచుకొట్టే అవకాశం ఉంది. ఆయా ప్రజలు చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి హెచ్చరికలు కూడా జారీ చేయడం జరిగింది. ఇటు హైదరాబాద్ లో జిహెచ్ఎంసీ ఏరియాతో పాటు ఇటు కొమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, ఖమ్మం జిల్లాలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. అలాగే ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్, సూర్యాపేట, వరంగల్, యాదాద్రి, మహబూబ్ నగర్, నారాయణపేట జిల్లాలకైతే భారీ వర్ష సూచన కూడా ఉంది అని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు అంచనాలు వేస్తున్నారు. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అయితే 7 సెంటీమీటర్ల నుంచి కూడా దాదాపు 13 సెంటీమీటర్ల వర్షపాతం కూడా నమోదయ్యే అవకాశం ఉంది. ఆయా ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా ఉండే అవకాశం అయితే ఎంతైనా కనిపిస్తుంది. అలాగే ఈదురుగాలులతో కూడినటువంటి వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీచే అవకాశం ఉంది. అలాగే ఉరుములు మెరుపులు కూడా కురిసే అవకాశం ఉంది కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే వర్షం కురిసినప్పుడు దాదాపుగా ప్రజలు స్ట్రేట్ గా వాహనదారులు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎక్కువగా వర్షం కురుస్తుందని ఆయా బిల్డింగ్ లోపల కావచ్చు, లేదా విద్యుత్ స్తంభాల్లో కావచ్చు, చెట్ల దగ్గర కావచ్చు నిలబడే ప్రయత్నాలు చేస్తుంటారు. ఆయా ప్రజలు అక్కడ విద్యుత్ స్తంభాల దగ్గర కావచ్చు, చెట్ల దగ్గర అసలు నిలబడద్దు. ఎందుకంటే ఈదురుగాలు వీచే అవకాశం ఉంటది కాబట్టి, ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షపాతం కాబట్టి ఒక్కోసారి చెట్లు విరిగే ప్రమాదం ఉంది. అప్పుడు ప్రాణ నష్టం కూడా జరగవచ్చు కాబట్టి చాలా అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెప్తూనే ఉన్నారు. సో ఇటు రోడ్లు లోతట్టు ప్రాంతాలు కూడా మన హైదరాబాద్ వ్యాప్తంగా చూస్తే చెరువులను తలపిస్తున్నాయి కాబట్టి ఆయా ప్రాంతాల వాళ్ళు నాలల దగ్గర కావచ్చు, డ్రైనేజీ పొంగి పొల్లుతున్నటువంటి సమయంలో కావచ్చు, చాలా జాగ్రత్తగా ఉండాలని ఇటు అధికారులు ఎప్పటికప్పటికి మన సూచనలు జారీ చేస్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో చూస్తూనే ఉన్నాం, మన కురిసినటువంటి వర్షానికైతే పూర్తిగా అతి భారీ వర్షాలకైతే నగరం మొత్తం కూడా అతలాకుతలమైందని చెప్పుకోవచ్చు. చాలా చోట్ల కూడా చెరువులను తలపించిందని చెప్పుకోవచ్చు. ఇటు జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పటికి అప్రమత్తంగా ఉండడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మన గ్రేటర్ హైదరాబాద్ లో అయితే వాతావరణ శాఖ అధికారులు ఎప్పటికప్పటికి వర్ష సూచన ఉంది అని చెప్పేసి ఇటు అలర్ట్ కూడా జారీ చేయడంతో ఇటు మెయిన్ మాన్సూన్ సీజన్ కూడా మాన్సూన్ సీజన్ లో ఎక్కువ స్థాయిలో వర్ష ప్రభావం ఉంటుంది కాబట్టి ఇటు మాన్సూన్ టీమ్స్ ని కూడా సిద్ధం చేసినటువంటి జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు కూడా అప్రమత్తంగా ఉండడం జరిగింది. ఇటు మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు కూడా అప్రమత్తంగా సిద్ధంగా ఉన్నాయి అని చెప్పేసి వాతావరణ శాఖ అధికారులు అలాగే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు. అలాగే వర్షాలు కురిసిన సందర్భంలో వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద కూడా నీరు నిలిచి ఉండడంతో కూడా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ జామ్ అవుతున్న నేపథ్యంలో కూడా ఇటు జిహెచ్ఎంసీ కమిషనర్ కావచ్చు, జోనల్ కమిషనర్లు కావచ్చు, ఎప్పటికప్పుడు కూడా ఆదేశాలు జారీ చేసి అప్రమత్తం చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అలాగే అంతేకాకుండా సమీక్ష చేసి కూడా నిర్లక్ష్యం వహించినటువంటి క్షేత్రస్థాయి అధికారులు కూడా చర్యలకు హెచ్చరించడంతో పాటు అప్రమత్తంగా ఉంటున్నారని మనకు సమాచారం అందుతుంది. అలాగే ఏ ఏరియాలో ఉంటారో ఆయా పరిధిలో కూడా క్షేత్రస్థాయి అధికారులు అయితే వాటర్ లాగింగ్ పాయింట్లలో అయితే నీటి తొలగింపు కోసం నియమించినటువంటి ఎవరైతే మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు ఉంటారో వాళ్ళ లేబర్ ని కూడా అప్రమత్తం చేసి నీటిని తొలగించడం జరుగుతుంది అని చెప్పేసి ఇప్పుడు రీసెంట్ గా నిన్న కావచ్చు మొన్న కావచ్చు కమిషనర్, అలాగే జోనల్ కమిషనర్లు, అలాగే మేయర్ కూడా సమీక్ష నిర్వహించడం జరిగింది. ఈ సమీక్షలు కూడా ఎవ్వరు కూడా అప్రమత్తంగా ఉండకపోతే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈసారి వర్షాలు ఎక్కువగా ఉంటాయి, సాధారణ కంటే అధిక వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని ఇటు వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు, ఆలోచిస్తున్నారు. మనం కూడా చాలా సిద్ధంగా ఉండాలి, ఎవ్వరికి కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం కూడా జరగకూడదు అని చెప్పేసి ఇటు మేయర్ కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అందరూ కూడా మాన్సూన్ సిబ్బందిని కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇటు ఫ్లోటింగ్ మెటీరియల్ ఏవైతే ఉంటాయో స్టాటిక్ బృందాలతో క్లీన్ చేపిస్తున్నటువంటి నిన్నైతే ఆల్మోస్ట్ ఎక్కడైతే ఫ్లోటింగ్ మెటీరియల్ ఉంటుందో అక్కడ మొత్తం కూడా క్లీన్ చేసినటువంటి సిచ్యువేషన్. అలాగే వర్షం నీరు వరద కాలువలో నిల్వకుండా కూడా తొందరగా వెళ్లేందుకు కూడా మాన్సూన్ సిబ్బంది కావచ్చు, జిహెచ్ఎంసీ సిబ్బంది కావచ్చు, అందరూ కూడా చర్యలు తీసుకుంటున్నారు. అంతేకాకుండా కూడా వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద కూడా కొందరు ఒక షెల్టర్ కూడా ఏర్పాటు చేసుకున్నటువంటి సిచ్యువేషన్ చూసాము. నిన్న ఆల్మోస్ట్ ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉంటాయో అక్కడ షెల్టర్ కూడా ఏర్పాటు చేసుకుని అక్కడే సిబ్బంది ఉండి అక్కడే వాటర్ వర్ష ప్రభావం ఉంటుందో అక్కడ ఆ వర్ష ప్రభావం ఏర్పడిన చోట వాటర్ లాగింగ్ అయితే వెంటనే వాటిని తొలగించి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు సూచనలు జారీ చేస్తున్నారు. ఈ ప్లేస్ లో ఇటువైపుగా వెళ్ళండి, అటువైపు వెళ్తే వాటర్ లాగింగ్ ఎక్కువగా నిలిచే ప్రాంతం కాబట్టి మేము అక్కడ ఒక్కోసారి నాలా ఓపెన్ ఉంటుంది, చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కొంతమంది అక్కడ సిబ్బందిని పెట్టి కూడా సూచనలు జారీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం రీసెంట్ గా చూసాం. అలాగే వర్షం పడినప్పుడు కూడా వాటర్ లాగింగ్ పాయింట్స్ వద్ద కూడా నీరు నిలవకుండా వరదని ఎప్పటికప్పుడు కూడా తొలగించే విధంగా అయితే ఒక వెహికల్ కూడా సిద్ధం చేశారు జిహెచ్ఎంసీ అధికారులు. అలాగే మాన్సూన్ ముందస్తు ప్రణాళికలో భాగంగా జోనల్ వారీగా కూడా టెండర్లు పిలవడం జరిగింది. అలాగే మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలు కూడా మొత్తం కూడా చూసుకోవచ్చు. జిహెచ్ఎంసీ వ్యాప్తంగా అయితే 254 మాన్సూన్ ఎమర్జెన్సీ బృందాలను ఏర్పాటు చేశారు. అలాగే 238 స్టాటిక్ బృందాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో వీటితో పాటు కూడా సిఆర్ఎన్పి 29, అలాగే ఈవీడిఎం బృందాలు కూడా 30గా చేరినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే మన హైదరాబాద్ వ్యాప్తంగా, గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా చిన్నపాటి వర్షపాతికే రోడ్లు మొత్తం కూడా జలమయమైపోతాయి, చెరువులను తలపిస్తుంది.
Right.
అలాంటి టైంలో పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి వరద కాలువల ఫ్లోటింగ్ మెటీరియల్ కూడా తొలగించి నీరు నేరుగా వెళ్లేందుకు కూడా, దాంతో పాటు వర్షపు నీటిని ద్వారా కూడా ఇసుక, మట్టి ఏవైనా ఉంటే కూడా వెంటనే శుభ్రం చేసే విధిగా జిహెచ్ఎంసీ బృందాలు అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్. సో ఓవరాల్ గా మరో 3 రోజుల పాటు కూడా telangana రాష్ట్ర వ్యాప్తంగా వర్ష ప్రభావం ఎక్కువగా ఉంటుంది అని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు కూడా చాలా అప్రమత్తంగా వ్యవహరించాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
Right Lahari, thank you.